అయింది కాంగ్రెస్ పార్టీ. ఎస్ రైట్, మొత్తానికి ఇప్పుడు వరకు వచ్చిన ఎస్ ఎస్
అట్లా కూడా అనట్లేదు మేము. బీజేపీని గెలిపించింది ఆప్ అనేది మేము చెప్తున్నాం. బేసికల్ గా మాతో కలిస్తే మేము ఎక్కడ కూడా ఆప్ తోటి మాట్లాడద్దు, ఆపు దూరంగా ఉంచాలని డిస్టెన్స్ ఎప్పుడు మెయింటైన్ చేయలే కదా, ఆప్ మెయింటైన్ చేస్తుంది.
ఎస్
అది ఈరోజు బోర్లో పడ్డది, బాధాకరమైంది.
రైట్ రైట్. ఇప్పటి వరకు 14 స్థానాలకు సంబంధించి వివరాలు అందాయి. 3182 ఓట్ల తక్కువ ఓట్లు పోలవడంతో కేజ్రీవాల్ ఓడిపోయారు. సో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ ఓటమి అనేది ఆప్కు కాస్త జీర్ణించుకోలేని విషయం అని చెప్పాలి. 14 స్థానాలు ఇప్పటి వరకు అధికారికంగా బీజేపీ 9 స్థానాల్లో గెలుపొందగా ఆమ్ ఆద్మీ పార్టీ 5 స్థానాల్లో గెలుపొంది. అటు మనీష్ సిసోడియా ఓడిపోయారు, కేజ్రీవాల్ ఓడిపోయారు. ఢిల్లీ సీఎం అతిషి కూడా ఇంకా వెనుకంజలో ఉన్నారు. ఆమె కూడా ఓటమి దిశగానే ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనా ఆమ్ ఆద్మీ పార్టీ విషయంలో భవిష్యత్ ఏంటి అన్నది కూడా ఒక విశ్లేషణలు అయితే అప్పుడే మొదలైపోయాయి. షార్ట్ బ్రేక్ తర్వాత చర్చ కొనసాగిద్దాం. Keep watching Raj News.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. హలో, నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. అంటే ఇది బంగారం, వజ్రం, వెండి తగ్గింపు ధమాకా. మీ లలితాలో ధరలు కంపేర్ చెయ్యండి, ఎక్కడ తక్కువో అక్కడే కొనండి.
రైట్, మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుకూలంగానే ఢిల్లీ తీర్పు కూడా వెలువడుతోంది. అయితే ఓటింగ్ పర్సంటేజ్ పెద్దగా తేడా లేదు కనుకనే అనేక విశ్లేషణలు తెర మీదకి వస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ తన బలాన్ని గుర్తించలేకపోయింది. తన బలం తెలుసుకుని మరి కాస్త ముందుకు వెళ్ళుంటే, ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళుంటే రిజల్ట్స్ వేరేగా ఉండేవని చెప్తున్నారు. కూటమి ఎప్పుడైతే ఇండి కూటమి ఏర్పడిందో, ఏర్పడిన దగ్గర నుంచి అలయన్స్లో కీలక పాత్ర ఎవరు పోషిస్తారు అనే అంశంలో అనేక ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన అధినేతలు కూడా తామంటే తాము అని చెప్పేసి ఒక క్లారిటీ లేదు. ఇండి కూటమి విషయంలో స్ట్రాంగ్గా ముందుకు రాలేకపోవటం కూడా ఒక రీజన్గా చెప్తున్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఎస్ దేవిప్రసాద్ గారు, మీరు చెప్పండి. అంటే ఇక్కడ పార్టీలని కాదు కానీ ప్రాంతీయ పార్టీలు బలహీనపడడం అనేది, లేకపోతే ఒకే పార్టీ దేశవ్యాప్తంగా కూడా గెలుపొందటం అనేది కూడా ఒక రకంగా నియంతృత్వ పోకడలకు దారితీస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు కమింగ్ ఇంకా 4 స్టేట్స్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. పశ్చిమ బెంగాల్ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, యూపీ, బీహార్, వీటిల్లో కూడా ఇండీ కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలే అక్కడ ఉన్నాయి కనుక ఈ ఢిల్లీ రిజల్ట్స్తో ఇప్పుడు ఆ పార్టీలు ఏమైనా నేర్చుకోవాల్సిన లెసన్ ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
తప్పకుండా రాజేశ్వర్ గారు, ఇంతకుముందు రియాజ్ గారు కొంత విశ్లేషణ చేశారు. దాన్ని కంటిన్యూగా నేను ఏం చెప్తున్నా అంటే, డెఫినెట్ గా ఇవాళ భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాల మీద అన్ని పార్టీలు కూడా, దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆ విధానాల పట్ల ఒక రకమైనటువంటి వ్యతిరేకతను వివిధ రూపాల్లో కనబరుస్తున్నటువంటి మాట వాస్తవం. అయితే దాని కన్సాలిడేషన్ రూపంలో రాజకీయ పరమైనటువంటి ఐక్యత భారతీయ జనతా అప్రతీతంగా జరుగుతూ ఉంది. ఇదేం పెద్ద ఢిల్లీ ఎన్నికలు కూడా ఊడ్చేసిన ఎన్నికలు ఏం కావు.
ఎస్.
పోయినసారి ఆపు ఊడ్చింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు, 65 పైగా వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు ఏమైంది, దాదాపుగా 22 నుంచి 25 స్థానాలు దక్కించుకుంటా ఉన్నాయి. ఓ 13లో ఒక 1000 పైగా ఓట్లతోనే పెద్ద తేడా కూడా ఎక్కువ లేదు. అంటే ప్రజలు 2-3 అంశాల్ని బాగా ఆలోచించారు అనేటువంటి అంశం. ఎందుకంటే middle class, above middle class, ఇప్పుడు తేడా ఉన్నదంతా కూడా 3-4 శాతానికి సంబంధించి. అట్లాగే భారతీయ జనతా పార్టీ ప్రతి అంశంలో కూడా చాలా, ఇప్పుడు అవుటర్ ఢిల్లీలో ఉదాహరణకి ఆప్ బాగా మద్దతు ఉంటే అక్కడ లేబర్ గా ఉన్నటువంటి జాట్లు కావచ్చు, లేకుంటే ఇతర వర్గాలకు సంబంధించినటువంటి వర్కౌట్ కూడా వాళ్ళు బాగా చేశారు. ప్రతి కులానికి సంబంధించినటువంటి విషయాల మీద ఫోకస్ పెట్టి, ప్రతి బూత్ మీద కూడా ఫోకస్ పెట్టి ఎలక్షన్ మేనేజ్మెంట్, ఈవీఎంలకు సంబంధించినటువంటి దాని మీద చర్చ వేరైనప్పటికీ కూడా టోటల్ గా పోల్ మేనేజ్మెంట్ లో ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా సిద్ధాస్తురాలు అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. అయితే ఈ క్లాస్ లో వచ్చినాయి, ఈ మధ్య వాటర్ క్రైసిస్ వచ్చింది. ఈ వాటర్ క్రైసిస్ ఢిల్లీ ప్రజల్ని చాలా ఆలోచింపజేసింది. రెండవది లెఫ్టినెంట్ గవర్నర్ ముఖ్యమంత్రి మధ్య, చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రి మధ్య, ఈ ముగ్గురికి మధ్య కాకుండా కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఉండేటువంటి ఘర్షణ, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఇరిటేషన్ కు ప్రజలలో దారితీసినటువంటి మాట వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు ఉమర్ అబ్దుల్లా చెప్పినటువంటి అంశంలో ఇలా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి. మీరు డెఫినెట్ గా ఇవాళ ఫెడరల్ వ్యవస్థకు దెబ్బ జరుగుతూ ఉన్నది. విద్యా వ్యవస్థలో సంస్కరణల పేరు మీద మొత్తంగా కాషాయీకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాష్ట్రాల ముఖ్యమంత్రుల హక్కులను తీసేసి గవర్నర్లకు కట్టిబెట్టేటువంటి చట్టాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ప్రభుత్వ రంగ సంస్థల్ని పూర్తిగా వినాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏదో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆ విశాఖ ఉక్కు మిగిలి దానికి కొంత ఏదో వచ్చింది, కానీ ఇంకోటి లేదు. రేపు రాబోయే ఎన్నికలు కూడా మన బడ్జెట్ చూసినాం కదా, మనం బీహార్ను ఎన్ని సందర్భాల్లో ప్రస్తావించడం మనం చూసినాం. ఢిల్లీ బీహార్ను రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే మొత్తం కేంద్ర బడ్జెట్ తయారు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. పెన్షన్ల కోసం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా రాజకీయ పార్టీలు కావచ్చు హామీలు ఇస్తే ఇవి ఉచితాలన్నీ కూడా మీరు పంచుతున్నారు, ఉచితాల వల్ల దేశ భవిష్యత్తు నష్టపోతుందని చెప్పిన మోదీ చివరికి ఢిల్లీలో ఆ ఉచితాల మీదనే ఆధారపడాల్సినటువంటి ఒక అనివార్యత క్రియేట్ అయినటువంటి సందర్భాన్ని కూడా చూస్తా ఉన్నాం.
అవే ఉచితాల మీద వెళ్ళారు.
కాబట్టి ఇవన్నీ కూడా ఫస్ట్ లేయర్ లో ఉన్నటువంటి అందరినీ కూడా, ఏవి ఆతిషి కావచ్చు, భరద్వాజ్ కావచ్చు, లేకుంటే కేజ్రీవాల్ కావచ్చు, ఇట్లా ఉన్న ఫస్ట్ లేయర్ అంతా మీద కూడా సీరియస్ అటాక్స్ పెట్టిండు. ఒకవైపు అవినీతి ఆరోపణలు, ఇంకొక వైపు వారిని రకరకాల కేసుల్లో ఇరికించేటువంటి పద్ధతి, ఆ ఆపులోనే అంతర్గతంగా సమస్యలు వచ్చి కొంతమంది బయటకు వచ్చేటువంటి ప్రహాసనం కావచ్చు, ఒక 20 మందికి టికెట్ల నిరాకరింపు చేసేటువంటి ప్రయత్నం కావచ్చు, ఒకవైపు మొత్తంగా కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేసి అతి విశ్వాసంతో కేజ్రీవాల్ ప్రజలు ఎట్లయినా నన్ను స్వీకరిస్తారు, నేను మిస్టర్ క్లీన్ గా ఉన్నాను తనకు తానే చెప్పుకునేటువంటి పద్ధతి తప్ప దాన్ని దూరం చేసేటువంటి ప్రయత్నం కింది లెవెల్లో ఎక్కడ కూడా సత్ఫలితాలు ఇవ్వలేకపోవడం. రాదంతా మూడోది ఇవాళ ఐడియాలజికల్ వార్ అనేది, అంటే భారతీయ జనతా పార్టీ తెస్తున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా ఒక సమిష్టిగా ఒక ఐడియాలజికల్ వార్ జరగాల్సినటువంటి సెక్యులర్ విలువల మీద కావచ్చు, రాజ్యాంగ విలువల మీద కావచ్చు, లేకుంటే మతపరమైనటువంటి విలువల మీద కావచ్చు, ఇది లోపించడం వల్ల ఏమైపోయిందంటే వాళ్ళేమో చాలా పకడ్బందీగా ప్రజల్ని రకరకాల విషయాల మీద ముందుకొస్తున్నటువంటి తరుణంలో ఒక ప్రత్యామ్నాయాన్ని చూపించడంలో భారతీయ జనతా పార్టీ వ్యతిరేక శక్తులు విఫలమైనాయని ఈ ఢిల్లీ ఎన్నికలు నిరూపిస్తా ఉన్నాయి.
రైట్
డెఫినెట్ గా ఇది ఒక గుణపాఠం కావాలి. రాబోయే ఎన్నికలు కావచ్చు, రాబోయే రాజకీయ విధానంలో కావచ్చు, ఒక ఆత్మ విమర్శ లేకుంటే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, అంటే పార్టీకి వ్యతిరేకం అంటే ప్రజా సమస్యల్ని సరైనటువంటి రీతిలో పట్టించుకోనటువంటి పార్టీ పట్ల ఎట్లా వ్యవహరించాలి, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నటువంటి పార్టీ పట్ల ప్రత్యామ్నాయం ఎట్లా ఉండాలి అనేటువంటి, మతాన్ని పోలరైజ్ చేసేటువంటి పార్టీ పట్ల ఎట్లా ప్రత్యామ్నాయాలు ఉండాలనేటువంటి అంశం మీద ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం అయితే జరగాల్సి ఉంది. రాజేశ్వరి గారు.
రైట్, thank you అండి. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి కొంత ఊరట కలిగించే అంశం ఢిల్లీ సీఎం అతీషి చివరి 2 రౌండ్లలో అనూహ్యంగా ఆవిడ ముందంజలోకి రావటం, విజయం సాధించడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ దగ్గర నుంచి కూడా 9వ రౌండ్ వరకు కూడా ఆమె వెనుకంజలోనే ఉన్నారు. కానీ ఆమె ఒక మధ్యలోనే ఒక కామెంట్ చేశారు, కేజ్రీవాలే మళ్ళీ నాలుగోసారి అధికారంలోకి వస్తారు, చివరి రౌండ్ వరకు వేచి ఉండండి అన్నారు. సో మనీష్ సిసోడియా కేజ్రీవాల్ విషయంలో అది వాస్తవం కాకపోయినప్పటికీ, జరగకపోయినప్పటికీ ఆమె విషయంలో, ఢిల్లీ సీఎం అతీషి విషయంలో జరిగిందని చెప్పాలి. సో చివరి రౌండ్ వరకు ఆవిడ అంతే కాన్ఫిడెంట్గా ఎదురు చూశారు. సో ఫైనల్లీ తను విజయం అయితే సాధించారు. ఇది కొంత ఆప్కి ఊరటని చెప్పాలి. సో మొత్తానికైతే ఢిల్లీలో కమలం హవా అలాగే కొనసాగుతోంది. ఇప్పటి వరకు 15 స్థానాలకు సంబంధించి రిజల్ట్స్ వచ్చాయి. బీజేపీ 9 స్థానాల్లో గెలుపొందగా ఆమ్ ఆద్మీ పార్టీ 6 స్థానాలను కైవసం చేసుకుంది. ఇంకా మరో గంటలో పూర్తి స్థాయి రిజల్ట్స్ అయితే వస్తాయి. అయినప్పటికీ ఇప్పటికే పార్టీ హెడ్ ఆఫీస్ వద్ద అయితే సంబరాలు చేసుకుంటున్నారు బీజేపీ కార్యకర్తలంతా కూడా. ఏదేమైనా విశ్లేషణలు కూడా రకరకాలుగా వినిపిస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ వేసిన ప్రతి అడుగును కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాయి ఇండీ కూటమిలో ఉన్న మిగతా అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా. సో కేజ్రీవాల్ను ముందుండి నడిపించే ప్రయత్నం చేశారు, వెనక నుంచి చాలా మంది అబ్జర్వ్ చేశారు. ఇక నుంచి భవిష్యత్తులో కూటమిలో ఉన్న పార్టీలు కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళే విషయంలో అలయన్స్ ఎలా ముందుకు వెళ్ళాలన్న విషయంలో కూడా ఒక లెసన్గా ఈ ఢిల్లీ రిజల్ట్స్ మిగులుతాయంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు అనిపిస్తోంది. ఎస్ రామ్మోహన్ గారు, రైట్ సార్, మీరు చెప్పండి సార్.
ఇది ఇప్పుడు అలా చూస్తుంటే మనము ఒకటి కేజ్రీవాల్ లోపాలే కాకుండా at the same time BJP వాళ్ళ ఈ గత 10 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా మోడీ దేశాన్ని చాలా అభివృద్ధిలోకి తీసుకుని వెళ్ళిన మాట యథార్థం. ప్రపంచంలో దేశానికి చాలా ఇమేజ్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఎకానమీ కూడా బాగా డెవలప్ చేశారు. డిఫెన్స్లో కూడా ఆయన చాలా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఈయన పాజిటివ్గా చేస్తున్నారు. తర్వాత డెవలప్మెంట్ బాగుంది. ఆ తర్వాత ఆ దేశాన్ని ఒక విధంగా యూనిటీకి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈయన పాజిటివ్ యాక్షన్స్ బీజేపీ దేశవ్యాప్తంగా చేసే కార్యక్రమాలు కూడా ఆకర్షితులై కొంత ఓట్లు కూడా వేసారని అనుకోవచ్చండి. సరే, ఓకే, లాస్ట్ మినిట్లో ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇచ్చినందువల్ల ఢిల్లీలో మెజారిటీ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి అదొక సమయం, అదొక ఒక ట్రిక్ లాంటిది అయినప్పుడు కూడా మొత్తం మీద చూసుకుంటే ఓవరాల్గా అడ్మినిస్ట్రేషన్ నా వరకు సంబంధించి నేను అడ్మినిస్ట్రేషన్ బాగుంది.
సమయం కూడా ఇంపార్టెంట్ అనేది కలిసి వచ్చింది.
ఎందుకంటే 1 year 1.5 ఇయర్లోనే ప్రపంచంలో థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ అయిపోతుంది. ఎందుకంటే అందరూ ప్రజలందరూ కూడా అందరూ 100% హార్డ్ కోర్ పార్టీ యాక్టివిస్ట్లో ఉండరు. మెజారిటీ న్యూట్రల్ పీపులే ఉంటారు. న్యూట్రల్ పీపుల్ ఉన్నప్పుడు కనీసం 10% న్యూట్రల్ పీపుల్ ఉన్నప్పుడు వాళ్ళు ఎవరు బాగా చేస్తారు, ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు బాగా చేయలేదు, ఎవరికి ఓట్లు వేస్తే బాగవుతుంది అనే ఉద్దేశంతో ఆలోచించే చేస్తారు. సో పర్టికులర్లీ మధ్యతరగతి వాళ్ళు, అదేవిధంగా ఎడ్యుకేటెడ్ పీపుల్, న్యూట్రల్గా ఉండేవాళ్ళు కనీసం ఎప్పుడు కూడా కనీసం మినిమం 10% ఉంటారు. సో వాళ్ళు ఈ టిల్ట్ చేస్తారు, మెజారిటీని టిల్ట్ చేస్తారు. సో ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే ఈ కాంగ్రెస్ ఈ కేజ్రీవాల్ కలిసి ఉంటే ఆ వాళ్ళు వచ్చిన 6% వీళ్ళకి ఓటు ట్రాన్స్ఫర్ అంటే Kejriwal గెలవడానికి అవకాశం ఉంది అంటున్నారు.
Yeah, just 4%.
కానీ నా ఉద్దేశం నేను ఖచ్చితంగా చెప్పలేదు, ఎందుకంటే ఓటు 6% ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు. ఆర్ అదేవిధంగా ఈ కేజ్రీవాల్ పార్టీ వాళ్ళు కూడా, ఆ పార్టీ వాళ్ళు కూడా 100% కాంగ్రెస్ వాళ్ళకి కొన్ని సీట్లు ఇస్తే ఈ ఓటు ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు, అది కూడా చెప్పలేము. కొంత పర్సెంటేజ్ అవకాశం ఉంటుంది ట్రాన్స్ఫర్ కావడానికి. ఇది 1000 2000 అలాంటి మార్జిన్ దగ్గర ఉపయోగపడుతుంది. అంతేకాని 100% కాంగ్రెస్ సపరేట్గా ఉండి ఆప్ సపరేట్గా ఉన్నందువల్ల ఓడిపోయింది అనుకోవడం కూడా కరెక్ట్ కాదండి.
అంటే ఇంకా 96 లక్షల మంది ప్రజలు ఓటు హక్కును కూడా వినియోగించుకోలేదు సార్. వారు వారు
అది పోనీ, అది ఎప్పుడు ఆల్వేస్ ఉంటుంది. ఇప్పుడు చాలా సందర్భాలు చూస్తున్నాము, 50 కంటే తక్కువ ఓటింగ్ కూడా జరిగింది. ఎక్కడ జరిగినా 40% పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ జరిగినప్పుడు కూడా ఆ ఓట్లు వేసిన వాళ్ళలోనే దానికి చూస్తాం, దాని వరకే. కానీ ఒక 90% వేస్తుంటే ఈ పార్టీ గెలిచేది లేకపోతే ఆ పార్టీ గెలిచేది అనుకోవడం లేదు. ఎప్పుడు 90% అయినా 80% 60% ఎంత పోలింగ్ అయినప్పుడు కూడా ఆ పోలైన ఓట్లలో మెజార్టీ చూస్తాం అంతే. కాబట్టి ఓటు తక్కువ జరిగిందంటే ఆ ఓట్లు ఎవరు కాంగ్రెస్ మన బీజేపీకి తగ్గిందా లేకపోతే ఆపు తగ్గిందని మనం ఖచ్చితంగా చెప్పలేం కదా. కాబట్టి ఓటింగ్ శాతం 2% తగ్గింది కాబట్టి దానివల్ల ఆప్కి తగ్గింది ఓటు అని అనుకోవటం లేదు. అది బీజేపీ కూడా తగ్గవచ్చు proportionately, that can be basis.
ఇంకొకటి సార్, అంటే ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట హవా తెచ్చుకోవాలని చెప్పి బీజేపీ చాలా ప్రయత్నించింది. సో దక్షిణాదిలో ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా నేషనల్ పార్టీ కాంగ్రెస్ వచ్చింది తప్పిస్తే బీజేపీకి అవకాశం ఇవ్వలేదు. సో ప్రాంతీయ పార్టీలు ఇక్కడ చాలా బలంగా ఉన్నాయి కాబట్టి. సో ఉత్తరాదిలో ఉన్న ప్రాంతీయ పార్టీల విషయానికి వస్తే ఇందాక అన్నట్టుగా సీట్లను పార్టీలో ఫిరాయింపులు జరుపుకుని మరీ అధికారంలోకి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటి ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు ఈ రిజల్ట్స్తో కాస్త అలర్ట్ అవ్వాల్సిన సందర్భం ఉంది అంటారా?
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలకి వాళ్ళు ఓన్లీ ఆ స్టేట్ ఎలక్షన్ వరకే ప్రభావం చూపిస్తారండి.
ఎందుకంటే
నేషనల్ లెవెల్కి వచ్చినప్పటికీ ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు ఆ నేషనల్ పార్టీస్తో జాతీయ పార్టీస్తో అడ్జస్ట్ అయ్యి కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉంటుంది. ఎస్.
సో వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఉండాలి. ఐదర్ బీజేపీ ఎన్డీఏ అలయన్స్ కానీ లేకపోతే ఇండియా అలయన్స్ కానీ ఎవరైనా సరే ఆ ప్రాంతీయ పార్టీలతో కొన్ని పార్టీలతో తప్పనిసరిగా ఉంటుంది. అది వాళ్ళు ఏం చేయాలంటే పెద్ద మనుషులు చేసుకొని నేషనల్ పార్టీస్ ఈ రీజనల్ లోకల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు లోకల్ పార్టీస్కి ఎక్కువ సీట్లు ఇవ్వాలి. At the same time national level వచ్చినప్పుడు నేషనల్ పార్టీస్కి ఈ లోకల్ రీజనల్ పార్టీస్ సపోర్ట్ ఇచ్చే సీట్లు వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. ఆ విధంగా అలయన్స్ ఉంటే తప్పితే, లేకపోతే ఎవరికి ఇప్పుడు సపోజ్ కేజ్రీవాల్ సీట్లు కాంగ్రెస్కి ఎందుకు ఇస్తారండి? ఈయనకి ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది కదా. ఇక్కడ సీఎం కాకపోతే 7,000 సీట్లు తగ్గిపోతే కాంగ్రెస్ పెరిగితే ఈయనకి ఏం ఇంపార్టెన్స్ ఉంటుంది?
ఎస్.
అలాగే ఏ పార్టీ అయినా అంతే ఉంటుంది. ఏ రీజనల్ పార్టీ అయినా సరే ముందు లోకల్గా స్థానికంగా వాళ్ళు డెవలప్ కావాలి.
అదే.
వాళ్ళు డెవలప్ ఉంటేనే మిగతా వాళ్ళకి చేస్తానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఓట్లు లేకపోతే సీట్లు లేకపోతే వీళ్ళ ప్రభావం పార్టీలో ఉండదు, అదేవిధంగా అలయన్స్లో కూడా ఉండదు, ఇంపార్టెన్స్ ఉండదు. కాబట్టి ఏ లోకల్ పార్టీ అయినా సరే వాళ్ళ వరకు వచ్చేటప్పటికి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఎక్కువ సీట్లు కానీ కోరుకుంటారు, అట్లా డిమాండ్ చేస్తారు. నేషనల్ పార్టీస్ తక్కువ ఇస్తారు. అది ఇద్దరు అట్లా ఆ విధంగా అవగాహనతో పోతే ముందు పోతేనే
అంటే ఇప్పుడు మరి ఒకటి సార్, అంటే వీళ్ళందరూ కూడా ఇండి కూటమిలో నాయకత్వం వహించాల్సిన కోరిన వాళ్ళే. కేజ్రీవాల్ కానివ్వండి, మమతా బెనర్జీ కానివ్వండి, అఖిలేష్ యాదవ్ కానివ్వండి, స్టాలిన్.
కరెక్టే. మమతా బెనర్జీ కానీ స్టాలిన్ కానీ ఎస్ Yes yes yes.
So ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో వీళ్ళ స్ట్రాటజీ ఏమైనా ఆలోచనలో పడే అవకాశం ఉంటుందా? ఇప్పుడు కాంగ్రెస్తో పెట్టుకొని వెళ్తారా, కాంగ్రెస్ లేకుండా వెళ్తారా?
నా ఉద్దేశం ఏంటంటే ఒక్కటండి, వాళ్ళు ఏ కూటమైనా సరే ఈ స్టేట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు నేషనల్ పార్టీస్ ఎక్కువ రీజనల్ పార్టీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇవ్వాలి.
క్లారిటీ రావాల్సింది. ఎస్.
అదేవిధంగా regional parties national level parliament elections వచ్చినప్పుడు నేషనల్ పార్టీస్కి ఎక్కువ సీట్లు ఇవ్వాలి.
ఎస్.
అట్లా ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేసుకుంటేనే ఫ్యూచర్లో వాళ్ళు ఉండగలుగుతారు. కానీ లేకపోతే ఎవరికి వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడు ముందు మీటింగ్లు పెట్టుకుంటారు, 10 మీటింగ్లు పెట్టుకుంటారు, లాస్ట్కి వచ్చినప్పుడు ఎలక్షన్కి ఎవరికి వాళ్ళు డిక్లేర్ చేసుకుంటారు, ఇట్లా తయారైపోతుంది.
రైట్. మొత్తానికి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక 19 స్థానాలకు సంబంధించి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారు. 19 స్థానాల్లో బీజేపీ 13 స్థానాల్లో గెలుపొందింది. ఆమ్ ఆద్మీ పార్టీ 6 స్థానాలను కైవసం చేసుకుంది. అయితే చూసుకుంటే కనుక ఢిల్లీలో కేజ్రీవాల్ ఓడిపోయారు. బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ మీద ఆయన 3182 ఓట్ల తగ్గింపుతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక జంగ్పూర్ విషయానికి వస్తే తర్వీందర్ సింగ్ పైన మనీష్ సిసోడియా కూడా ఓటమి పాలయ్యారు. ఇక కల్కాజీ నియోజకవర్గం నుంచి చూసుకుంటే మాత్రం ఇక్కడ ఆప్కి కాస్త ఊరటనే చెప్పాలి. ఢిల్లీ సీఎం అతిషి అనూహ్యంగా చివరి 2 రౌండ్లలో ఆవిడ బతికి బట్టగట్టారని చెప్పాలి. ఆప్కి ఇది కొంత ఊరట. తీవ్రమైన కామెంట్స్ చేశారు రమేష్ బిధూరి గతంలో. అతిషి కూడా చాలా ఫేస్ చేశారు. సో అలాంటి వ్యక్తి మీద గెలుపు అనేది ఒక రకంగా తనకి ఆత్మవిశ్వాసం పెంచుతుంది. అట్ the same time ఆమ్ ఆద్మీకి సంబంధించిన కీలక నేత ఒకరు గెలుపొందడం అనేది కొంత బూస్టింగ్ ఇచ్చే అంశం అని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా రిజల్ట్స్ అంతా చూద్దాం, ఇంకా చర్చ కొనసాగిద్దాం షార్ట్ బ్రేక్ తర్వాత. Keep watching Raj News.